హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి, కాంగ్రెస్ మారినప్పటి నుంచి చాలా మంది అయితే ఎదురైతే చూస్తున్నారండి ఈ పథకం గురించి. ఎందుకంటే 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు వస్తాయని చాలా మంది మనలో అనుకుంటూనే ఉంటున్నారు. సో అనుకున్న విధంగా డబ్బులు వచ్చాయంటే ఒక్క రూపాయి కూడా ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదు. కేవలం మన ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే ఇప్పుడు దాకా డబ్బులు అయితే పొందుతున్నాం కదా. మరి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తున్నాయని చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకోవచ్చు కాబట్టి వీడియోని కాస్త మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాల గురించి మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి జస్ట్ వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే 6 గ్యారెంటీ పథకాలు అయితే చెప్పారు. 6 గ్యారెంటీ పథకాల్లో మన ఆసరా పెన్షన్ అయితే ఉంది. మరి ఆసరా పెన్షన్ ఉంది కదా అన్న, మరి డబ్బులు ఏమైనా అంటే ఈసారి బడ్జెట్ సమావేశం జరిగింది కదా, ఆ బడ్జెట్ సమావేశంలో కూడా మన ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. దాన్ని కూడా బిల్లు పాస్ చేయాలి. దానికి సంబంధించిన ఎవరైతే 3 లక్షల మంది అభ్యర్థులు అయితే ఉన్నారో, హామీ పొందిన వాళ్ళు, అంటే మన ఎవరైతే ఆసరా పెన్షన్ గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే ఆర్థికంగా ఏదైతే మనం బడ్జెట్ పెట్టుకుంటున్నామో ఆ బడ్జెట్ లో కూడా వీళ్ళు కూడా కేటాయించాలని ప్రభుత్వం అయితే అడగడం జరిగిందండి. సో అడిగిన తర్వాత మన సీతక్క కోసం ఆసరా చేయూత పథకం ఇదిగో ప్రారంభిస్తున్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. సీతక్క గారు కూడా మనకైతే దాదాపు ప్రజలకైతే ఇదిగో ప్రారంభించేస్తున్నామని చెప్తూనే ఉన్నారు. మరి పథకం ప్రారంభించారంటే ఇప్పుడు దాకా మన తెలంగాణలో అసలు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదు. మరి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రానిది ఇప్పుడు ఏ పథకం ద్వారా డబ్బులు వస్తున్నాయంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో దాని ద్వారా మాత్రమే ఇప్పుడు మన తెలంగాణలో డబ్బులు అనేది వస్తున్నాయండి. సో డబ్బులు వస్తున్నాయి కాబట్టి అందరికైతే హ్యాపీ అనుకోవచ్చు. కానీ కాంగ్రెస్ ఏదైతే హామీ అయితే ఇచ్చిందో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, 4016 రూపాయలు అక్షరాలుగా ప్రతి నెల మీ ఖాతాలో అయితే వస్తాయి. మేమున్న 5 సంవత్సరాల్లో ఈ పథకం సంబంధించిన డబ్బులు ఇచ్చే బాధ్యత మాదని సీఎం గా రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు అభ్యర్థిగా వచ్చేసి మనకైతే హామీలు అయితే ఇచ్చారండి. మేనిఫెస్టోలో కూడా దీనికైతే పెట్టడం అయితే జరిగింది. ఇంకా వికలాంగుల సోదరులకి 6016 రూపాయలు చెప్పారు. మరి ఇది చాలా టూ మచ్ అనుకోవచ్చు. ఎందుకంటే అంతంత డబ్బులు పెట్టారు కదా, మరి వస్తాయా రావా అని ఇప్పటికే చాలా మందికి డౌట్ అయితే ఉన్నాయండి. మరి ప్రభుత్వం ఏ విధంగా డబ్బులు వస్తున్నాయంటే ఇప్పుడు మన మంత్రి సీతక్క గారు ఏమంటున్నారంటే ఈ నెల అయిపోతుంది కాబట్టి వచ్చే నెల మొదటి దశ నుంచే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నాం. దానికి సంబంధించిన అభ్యర్థి ఎవరైతే 3 లక్షల మంది ఉన్నారో పాత వాళ్ళు, వాళ్ళకి మొదటి విడతకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తాం. మరి సెకండ్ గా వచ్చేసి చూసుకుంటే కొంతమందికి మనకైతే లీస్ట్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అతి త్వరలో విడుదల చేస్తామని చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే వచ్చే నెల నవంబర్ నుంచి ఆసరా చేయూత పథకం అనేది కొంచెం ప్రారంభమయ్యే దిశలో వచ్చేసి అడుగులు అయితే పెడుతున్నాయి కాబట్టి మనమైతే అంతవరకు అయితే ఎదురైతే చూద్దామండి. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చేస్తే మీలో చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి మీతో పాటు నేను కూడా మంచిగా అనుకుంటాను కాబట్టి సో మనకైతే ప్రభుత్వం ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తుందో మనమైతే వేచి ఉందామండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ ఏదైనా మీకు కావాలనుకుంటే మాత్రం పథకాలకు సంబంధించింది మన ఛానల్లో వీడియోస్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. ప్రతి పథకం సంబంధించిన వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను కాబట్టి తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.